ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా మంచి సైజ్ దేశీయ సీమ ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి వీటి రేటు ఏ విధంగా చెప్తారు నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. మరి మొదటిగా వీటి కాలభాగంలో చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నా ఎద్దుల రేటు ఫ్రెండ్స్?
ఒకటి యాభై ఆరు.
మరి ప్రైజ్ వచ్చేసి one lakh fifty six thousand, ఒక లక్ష యాభై ఆరు వేలు చెప్పారు. ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఆరు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ఎక్కడ ఊరు?
గుడికల్లో.
గుడికలేనా? రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్?
రైతులే రైతులే.
మరి గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి రైతులట. బాబోతానా సేద్యం పనులు అన్నీ పోతాయి ఫ్రెండ్స్.
అన్నీ పోతాం.
గిరికేమన్నా వేసిన రైట్ వేసినారా? గిరిక బండ్లు ఏమన్నా? ఏం లేదా?
అన్నీ వేస్తాం, అన్నీ వేస్తాం, యావ ఉన్నాయేమో.
గెలెం పండ్లేనా? అన్నీ ప్రేమతో అన్నీ వేసుకుంటారు అంతే అంటే ఫ్రెండ్స్.
తగిలడమే.
మరి గిరక బండ సేద్యం పండ్లతో పాటు, అవునా,
కోసం పెట్టినకేం లేదు, వేసే పనేమో ఇంకా.
గిరక బండ్లతో పాటు మరి సేద్యం పండ్లతో పాటు గిరక బండ్లు కూడా వేసినామని చెప్పారు. మరి ఏం బెదిరించేది ఏం లేదు కదా?
ఏం లేదు.
ఏం లేదు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ మీ నెంబర్ చెప్పు.
Nine one double seven eight nine two eight three five
Nine one double seven eight nine two eight three five. Right right friends, మరి చూశారు కదా, ఈ విధంగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్.
ఆరు అరవై.
మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.